సో ఫైనల్గా నేను కొంతమంది విలన్స్ పేర్లు చెప్తా, అంటే విలన్స్గా చేసే వాళ్ళ పేర్లు చెప్తా, వాళ్ళ దగ్గర నుంచి ఒక క్వాలిటీ మీరు తీసుకోవాలనుకుంటే ఏ క్వాలిటీ తీసుకుంటారు?
ఎస్, బాగుంది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఓకే, సో ఇండస్ట్రీలో ఉన్న విలన్స్ అందరూ ఒకసారి రండమ్మ మైండ్లోకి. So a small rapid fire with our Yogi గారు. సో ప్రకాష్ రాజ్ గారు.
విలక్షణమైన నటుడు,
ఓకే. కోట శ్రీనివాస్ గారు.
చేసిన క్యారెక్టర్ మళ్ళీ కనిపించకుండా చేసే మహానటుడు ఆయన.
వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం తీసుకుంటారు?
డిఫరెన్సియేషన్ అంటే ఒక క్యారెక్టర్కి ఒక క్యారెక్టర్కి సంబంధం లేకుండా ఆయన డిఫరెన్సియేషన్, ఆయన తనని తాను మలుచుకుంటాడు.
డిఫరెన్షియేషన్,
మీరు ఒకవేళ క్యారెక్టర్ చూస్తే యమలీలా తీసుకుంటే ఒక ఫన్నీ ఎస్ఐ క్యారెక్టర్, అదే ధర్మచక్రానికి వస్తే ఒక మంచి villain character, Cunning villain.
cunning.
చేసే పరంలో ఆ చేంజెస్ ఏవైతే ఉంటాయో అవి కావాలి నాకు.
ఓకే, సో సంపత్ గారు మనకి చాలా సినిమాలు చేశారు.
మిర్చి సంపత్, ఆయన కళ్ళు,
మిర్చి సంపత్ గారు. ఐజ్.
ఐస్తోని మాట్లాడతారు ఆయన. ఆ ఐస్ నేను కోరుకుంటాను, అంటే ఆ క్వాలిటీ
ఓకే. గిరిబాబు గారు.
<laughs> చాలా బాగుంటుంది ఆయనది. డైలాగ్ డైలాగ్కే గ్యాప్, స్లోగా చేస్తూనే ఫాస్ట్ థింగ్, అది బాగుంటుంది ఆయనది. ఒకసారి ఆయన్ని ఇమిటేట్ చేయాలి, అంటే అది తీసుకోవాలి ఆయన దగ్గర నుంచి, బాగుంటుంది.
ఓకే. చలపతి గారు.
చాలా చెప్తారు కదా ఎక్కువ రేపులు చేసిన క్యారెక్టర్లో ఆయన అని, కానీ ఆయన థింగ్స్ బాగుంటాయి, అంటే ఆయన స్క్రీన్ ప్రెసెన్స్ బాగుంటుంది.
గుమ్మడి గారు.
ఓ సూపర్, కూల్గా ఏమంటారు, నెగిటివ్ చేసినా పాజిటివ్ చేసినా అంతే కూల్గా దాన్ని ఫుల్గా పండించే వ్యక్తి. అది ఆరా రావడం గొప్ప, దాన్ని హ్యాబిట్ చేసుకుంటే బాగుంటుంది స్క్రీన్ మీద.
Okay, so who is your favourite villain in film industry?
SV Rangarao గారు,
ఆయన దగ్గర నుంచి ఏం తీసుకుంటారు?
వారిని నేను పౌరాణికాన్ని బాగా అబ్జర్వ్ చేశాను. నేను వారిని కొంచెం ఇమిటేట్ చేస్తాను పౌరాణికాన్ని.
సూర్యకాంతం.
హే <laughs> సూపర్ ఆవిడ.
ఆవిడ దగ్గర నుంచి ఏం తీసుకుంటారు? ఆవిడ అందరికీ విలనే.
కానీ మనసులో చాలా మంచిదని విన్నాను, చాలామంది చెప్పారు నాకు, చాలా మంచి ఆవిడని.
చాలా మంచి ఆవిడ.
ఆ గయ్యాళితనం కళ్ళు తిప్పుకుంటూ చెప్తుంటుంది కదా ఆవిడ. అండ్ నాకు విలన్స్లో ఇంకా బాగా పర్ఫార్మెన్స్ నచ్చింది అంటే శ్రీ ఆంజనేయంలో విలన్ ఉంటారు.
అమరీష్ పురి గారా?
లేదు లేదు, శ్రీ ఆంజనేయం Nitin గారి దాంట్లో ఆ ఊరికి పెద్ద ఉంటాడు.
శ్రీ ఆంజనేయం. Okay okay, right right right. అవునవునవును,
ఏడుకొండ స్వామి అని కళ్ళతో చేసి చూపిస్తుంటాడు.
ఆయన పేరు గుర్తు రావట్లేదు నాకు కూడా.
అతను అలా భలే చేస్తాడు, అతను పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది అతనిది.
యా, రైట్ రైట్ రైట్. అవును, ఆయన నితిన్ గారిది ఇంకో సినిమాలు కూడా నన్ను కొట్లే అబ్బి. అతని పేరు మనం కనుక్కుందాం, నేను కనుక్కొని చెప్తాను మీకు.
అతను చాలా బ్యూటిఫుల్ యాక్టర్ ఆయన.
ఎస్.
అంటే ఆయన హై పిచ్ అండ్ లో పిచ్లో ఈక్వల్గా యాక్ట్ చేస్తాడు ఆయన.
ట్రూ.
అండ్ అందులోనే పృథ్వీ గారిది కూడా ఇట్లా కూర్చొని ఉట్టి డైలాగ్ చెప్తుంటారు, కళ్ళు కదల్పకుండా. ఆ లుక్ కూడా నాకు చాలా ఇష్టం.
So exactly, so many things are there.
There are so many actors.
So females కూడా చాలామంది ఉన్నారు విలన్స్. మీకు బాగా నచ్చిన వాళ్ళు, రీసెంట్ టైమ్స్లో చేసిన విలనిజంలో బాగా నచ్చిన వాళ్ళు అంటే ఎవరైనా ఒకరి పేరు చెప్పండి చాలు. గుర్తుండిపోయే ఫీమేల్ విలన్స్ మీకు గుర్తున్న వాళ్ళు. అయ్యో సలార్లోనే ఉన్నారు కదండి.
ఓ salaar గురించి అడుగుతున్నారా?
నేను ఎవరైనా అన్నాను, మీరు సలారే చెప్పాలి. రీసెంట్గా ఆవిడ చాలా పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉంటే.
అవునవును, శ్రియా గారు.
శ్రేయ గారు, మీరు నెక్స్ట్ టైం మీ సెట్స్లో చూసినప్పుడు అడగండి, మీ ఇంటర్వ్యూలో నాకు ఎందుకు చెప్పలేదు.
నేను యాక్చువల్లీ నేను అక్కడికి వెళ్ళిపోయాను, గుమ్మడి గారు నేను అక్కడ వెతుక్కున్నాను.
అచ్చా, అక్కడ.
సూర్యకాంతం గారు ఆల్రెడీ చెప్పాము, ఇంకెవరున్నారా అని నేను ఎలా ఆలోచిస్తున్నాను యాక్చువల్లీ.
సో శ్రేయ గారు, ఎస్.
శ్రేయ గారు.
సో ఆవిడ
అండ్ శ్రేయ గారు తర్వాత చాలామంది ఉన్నారు. అండ్ ఒక విధంగా బాహుబలిలో రమ్యకృష్ణ గారు ఇటు నెగిటివ్ పాజిటివ్గా టూ సైడ్స్ హ్యాండిల్ చేశారు
యా ట్రూ.
రమ్యకృష్ణ గారు కూడా.
ఓకే, సో <clears throat> పండక్కి గుంటూరు కారంతో రాబోతున్నారు కాబట్టి so all the best for your Guntur Kaaram and congratulations for your Salaar and మళ్ళీ all the best for your upcoming projects.
Thank you, thank you.
<laughs> So ఇలా మళ్ళీ మళ్ళీ కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫైనలీ మా ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మన ఆడియన్స్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీ యొక్క ఆదర అభిమానాలు, ప్రేమ అభిమానాలు, మీరు చూపించే ఈ ప్రేమే మేము ఈ స్థాయిలో ఉండడానికి కారణం. మీ యొక్క ప్రేమ అభిమానాలు మా మీద ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you,
definitely ఎప్పుడు అలానే ఉంటుందన్నమాట. So thank you so much అండి. అండ్ ఇలానే మీరు ఇంకా ఎన్నో ప్రాజెక్ట్స్ చేయాలని, ఎక్కడ డౌన్స్ చూడకుండా ఓన్లీ అప్సెట్ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you అండి.
Thank you so much.
Thank you so much అండి.
So friends, అది సంగతి అనమాట. ఇంకా చాలా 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 ఇంటర్వ్యూస్ వస్తూనే ఉంటాయి. Keep watching to our channel. మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూలో కలుసుకుందాం. అప్పటి వరకు టాటా, బాయ్, సైనింగ్.